కామారెడ్డి జిల్లాలో అదృశ్యమైన బిక్కనూరు ఎస్ఐ సాయి కుమార్ మృతదేహం లభ్యమైంది. సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి పెద్ద చెరువులో ఆయన మృతదేహాన్ని రెస్క్యూ బృందాలు వెలికితీశాయి. బుధవారం రాత్రి అదే చెరువు నుంచి కానిస్టేబుల్ శృతి, సహకార సంఘం ఆపరేటర్ నిఖిల్ మృతదేహాలను బయటకు తీశారు. ఎస్ఐ సాయికుమార్తో పాటు బీబీపేట ఠాణాలో పనిచేస్తున్న కానిస్టేబుల్ శృతి, బీబీపేట సహకార సంఘంలో ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ అనే యువకుడు ఒకేసారి అదృశ్యమైన ఘటన కలకలం సృష్టించాయి. అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు ఒడ్డున వారి వస్తువులు కనిపించడంతో పోలీసులు చెరువులో బుధవారం రాత్రి గాలింపు చేపట్టారు. అర్ధరాత్రి సమయానికి శృతి, నిఖిల్ మృతదేహాలు చెరువులో లభ్యమయ్యాయి. జిల్లా ఎస్పీ సింధు శర్మ ఆధ్వర్యంలో పోలీసులు ఎస్ఐ ఆచూకీ కోసం గాలింపు చేపట్టగా గురువారం ఉదయం ఆయన మృతదేహం లభ్యమైంది.
ఏదని చెప్పలేడు అమ్మ, ఏదని చెప్పలేడు. తిన్నాడు, వచ్చిండు. నేను బట్టలు పెడతానా, నేను చూడలేను. ఇక వచ్చింది, ఎట్లా వచ్చింది చూడలేను. పొద్దుగల ముఖం కట్టుకున్నప్పుడే చూసిన ముఖము. అయ్యా, నిన్ను బయటప్పుడు చూడలేను. ఇక బట్టలు పిండుకుంటున్నా. అయ్యా, నాకు వంటలేదురా కొడుక, నేను భూమి కొడుక, మీ అయ్యమైనా ఇంత దుఃఖం లేదురా కొడుక, మీ అయ్యని అది మర్చిపోయిండ్రా కొడుక, నేను మీతో బంగారం అనుకున్నారా కొడుక, నువ్వు ఎడగనబడతావురా కొడుక, నువ్వు ఏ తవ్వలుంతురా కొడుక, ఏ మందిలు ఉన్నావురా కొడుక, మీ అయ్య మీద ఆశ పెట్టుకోలేదురా కొడుక, నేను మీరే బంగారం అనుకున్నారా కొడుక, మీ అయ్యని అది మర్చిండ్రా కొడుక, మీ అయ్య చచ్చిపోయి 15 ఏళ్ళు ఆయరా కొడుక, మీ అయ్యని అది మర్చిండ్రా.
ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఈ ఘటన ఎప్పుడు జరిగింది? ఘటన జరగడానికి గల కారణాలేంటి?
రైట్ సంపత్, అయితే ఏదైతే ఇప్పుడు నిజామాబాద్ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో తీవ్ర సంచలనంగా మారింది. ముగ్గురు ఏదైతే సమాజంలో అత్యధిక ఆదరణ లభిస్తున్నటువంటి పోలీసులు, ఒక ఎస్ఐతో పాటు మహిళా కానిస్టేబుల్, ఇంకొక యువకుడు, సొసైటీలో పనిచేస్తున్న ఒక యువకుడు కూడా ఒక చెరువులో దూకి ఆత్మహత్య చేసుకోవడం చాలా తీవ్రంగా కలిచివేస్తా ఉంది. అందరికి ఏం జరిగిందనే ఒక ఆసక్తి సైతం నెలకొంది. మొత్తానికి నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి ఘటన ఈ రోజు ఇంకా దీనిపైన ఇంకా గాలింపు అయిపోయింది. దీని తర్వాత దీనిపైన ఎంక్వైరీ కూడా నడుస్తుంది. అసలు ఏం జరిగింది అనే విషయాన్ని ఒక్కసారి మనం చూసుకున్నట్టే అయితే కనుక నిన్న ఏదైతే బిక్నూర్ మండలం ఎస్ఐగా సాయి కుమార్ పనిచేస్తా ఉన్నారు. అయితే బీబీపేట్ మండలం బీబీపేట మండలంలో ఉన్న పోలీస్ స్టేషన్ లో కానిస్టేబుల్ గా శృతి అనే మహిళ పనిచేస్తా ఉంది. దీంతో పాటు అదే మండలానికి చెందినటువంటి నిఖిల్ అనే యువకుడు కూడా అదే మండలంలో సొసైటీలో పనిచేస్తారు. వీళ్ళు ముగ్గురు కలిసి కూడా మొత్తానికి ఆ చెరువులో అడ్లూరు ఎల్లారెడ్డి సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువులో కూడా దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఇవన్నీ కూడా పోలీసులు అసలు ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎస్ఐ సాయి కుమార్ కనిపించడం లేదు, ఈయన ఫోన్ పనిచేస్తలేదు అని చెప్పేసి, మళ్ళీ తర్వాత ఇదే బీబీపేట మండలంలో ఉన్నటువంటి కానిస్టేబుల్ శృతి ఫోన్ పనిచేయట్లేదు, ఏం జరిగింది అని చెప్పేసి లొకేషన్ ఆధారంగా కూడా ట్రేస్ చేసుకుంటూ ఆ సమీపంలోని అడ్లూరు ఎల్లారెడ్డి సంబంధించినటువంటి పెద్ద చెరువు దగ్గరికి మొత్తానికైతే పోలీసులు వెళ్లారు. అక్కడ ఎస్ఐకి సంబంధించినటువంటి కారు, అతని చెప్పులు కూడా అక్కడ లభించాయి. దీంతో పాటు కూడా ఏదైతే ఈ మహిళకు సంబంధించినటువంటి సెల్ ఫోను, ఈ ఇంకో ఈ సొసైటీలో పనిచేస్తున్నటువంటి ఆ వ్యక్తి సంబంధించి నిఖిల్ సంబంధించినటువంటి వస్తువులు కూడా అక్కడ లభించడం పట్ల కూడా అక్కడ దాంట్లోనే దూకారని చెప్పేసి నిర్ధారించుకున్నటువంటి పోలీసులు అక్కడ ఉన్నటువంటి అధికారులు సైతం కూడా అక్కడ వచ్చి గాలింపు చర్యలు చేపట్టారు. పెద్ద ఎత్తున కూడా రిస్క్ ఆపరేషన్ చేసి ఖచ్చితంగా ఏంది అని తెలుసుకునే విధంగా అయితే పెద్ద అక్కడ ఉన్నటువంటి వాళ్ళతోటి కూడా మొత్తం గాలింపు చర్యలు చేపట్టారు. ఏదేమైనప్పటికీ అర్ధరాత్రికి అయితే ఇక శృతి డెడ్ బాడీతో పాటు నిఖిల్ డెడ్ బాడీ కూడా అర్ధరాత్రి లభించాయి. అయితే ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి సాయి కుమార్ మాత్రం ఉదయం తెల్లవారుజామున కూడా ఆయన మృతదేహం లభించింది. ఇది ఎందుకు జరిగింది, అసలు వీరు ముగ్గురు మధ్యలో ఏం నడుస్తా ఉంది, వీరు ముగ్గురు ఆత్మహత్యకు చేసుకోవడానికి గల కారణాలు ఏంటి అని కూడా ఒకవైపు పోలీసులు అయితే దీనిపైన విచారణ చేస్తున్నారు. అయితే ఇంటర్నల్ గా చూసుకున్నట్టయితే ఈ ముగ్గురికి మధ్య అంటే ట్రయాంగిల్ లవ్ స్టోరీ కూడా జరిగిందనే ఒక దీనికి సంబంధించినటువంటి ట్రయాంగిల్ లవ్ స్టోరీ అనే ఊహాగానాలు కూడా వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ ఏదైతే ఎస్ఐగా పనిచేస్తున్నటువంటి సాయి కుమార్ బీబీపేటలో గతంలో అంటే కొన్ని సంవత్సరాల క్రింద అక్కడ బీబీపేటలో ఎస్ఐగా పనిచేశారు. ఈ ఎస్ఐగా పనిచేస్తున్నప్పుడు శృతి అనే మహిళా కానిస్టేబుల్ తో కూడా సన్నిహితం ఉండేదని కూడా చెప్తున్నారు. దీంతో పాటు ఈ ఏదైతే బీబీపేట మండలంలో పనిచేస్తున్నటువంటి కంప్యూటర్ ఆపరేటర్ గా పనిచేస్తున్నటువంటి నిఖిల్ కు శృతికి కూడా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఈ ఏదైతే నిఖిల్ అక్కడ ఉన్నటువంటి స్టేషన్ లో కంప్యూటర్ సంబంధించినటువంటి ఏదన్నా రిపేర్ సంబంధించి కూడా అప్పుడప్పుడు వెళ్తారని కూడా తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ క్రమంలో శృతికి తర్వాత ఈ ఏదైతే నిఖిల్ కు సంబంధించి కూడా పరిచయం ఉన్నట్టుగా కూడా చెప్తా ఉన్నారు. మరి వీళ్ళ ఇద్దరి మధ్యలో, వీళ్ళ ముగ్గురు మధ్యలో ఏం జరిగింది మరి అనే కోణంలో కూడా ఇప్పటికే పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. శృతికి సంబంధించి చూసుకున్నట్టయితే శృతికి గత కొన్ని ఏళ్ల క్రితం అయితే పెళ్ళయింది. పెళ్ళయి కూడా ఆమె ఇప్పుడు ఒంటరిగా తన తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది. ఈ సాయి కుమార్ సంబంధించి కూడా గతంలో ఆయనకు ఆల్రెడీ పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఈ ఇక్కడ ఉన్నటువంటి నిఖిల్ కు మాత్రం ఇంకా పెళ్లి కాలేదు అని చెప్పి కూడా తెలుస్తా ఉంది. ఈ ముగ్గురు మధ్యలో కూడా ఏం జరిగింది, అయితే ఈ చెరువు వద్దకి ముందుగా శృతి నిఖిల్ వెళ్ళినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. మరి ఇదంతా ఈ ఆత్మహత్య చేసుకుంటున్నారని తెలిసి సాయి కుమార్ ఎస్ఐ కూడా వెళ్ళినట్టుగా కూడా అనుకుంటున్నారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్ర సంచలనంగా అయితే మారింది. మరి ఇది ఎక్కడి వరకు దారి తీస్తుంది, మరి దీనికి కంక్లూజన్ ఎప్పుడు అనేది కూడా పోలీసులు విచారణ అయితే చేస్తున్నారు సంపత్.
అయితే శ్రీనివాస్, ఇప్పుడు దీనిపైన పోలీసు ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పటికే కామారెడ్డి ఎస్పీ సింధు శర్మ సైతం కూడా ప్రకటన చేశారు. ఇది అంతా కూడా ముగ్గురు సంబంధించినటువంటి ఆత్మహత్య అయితే చేసుకున్నట్టుగా తెలుస్తోంది. మరి ఈ ఆత్మహత్య కారణాలు ఏంటి అని కూడా ఇప్పుడే నిర్ధారించలేము. కాకపోతే దీనికి సంబంధించి అన్ని కోణాలు కూడా విచారణ జరుపుతామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇప్పటికే వీళ్ళ బంధువులు సైతం కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరిలాగా కూడా ఎవరికి వారు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. సాయి కుమార్ సంబంధించిన వాటి బంధువులు చూసుకున్నట్టయితే సాయి కుమార్ వల్ల కుటుంబీకులు చెప్తున్నారు, ఈ సాయి కుమార్ చాలా ధైర్యవంతుడు, ఆత్మహత్య చేసుకునేంత ఆయనకి అట్లాంటి ఇది లేదు, ఆత్మహత్యకు పాల్పడేంత కాదు, ఆయన ఇంకా ధైర్యవంతుడు, ఖచ్చితంగా ఏదైనా వీళ్ళిద్దరి మధ్యలో జరిగితే రెస్క్యూ చేయడానికి ఆయన వెళ్ళినట్టుగా కూడా వాళ్ళు ఒకవైపు వాళ్ళ వర్షంలో వాళ్ళు అయితే చెప్తున్నారు. ఎందుకంటే సాయి కుమార్ కు సంబంధించిన ఫోన్ మాత్రం ఆయన డెడ్ బాడీతోనే లభ్యమైంది. వీళ్ళిద్దరి ఫోన్లు మాత్రం బయట చెరువు గట్టు పైన ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. వీళ్ళిద్దరు ముందుగానే చెరువులోకి దిగినట్టు వెళ్ళిపోయినట్టుగా కూడా చెప్తా ఉన్నారు. వీళ్ళ తర్వాత ఫోన్ చేశారా, మరి ఈయనకి ఏం చెప్పారా, ఎందుకు ఇక్కడికి ఎస్ఐ చేరుకున్నారు, మరి ఇవన్నీ కూడా చాలా డీప్ గా అయితే పోలీసులు అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి సంపత్.
అయితే శ్రీనివాస్, ఎవరైతే శృతి అండ్ నిఖిల్ ఫ్యామిలీస్ వాళ్ళ బంధువులు కానీ వాళ్ళ ఫ్యామిలీ ఏ విధంగా స్పందిస్తున్నారు?
ఇప్పుడు శృతి వాళ్ళ బంధువులు సైతం వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళకి ఆ డ్యూటీ ముగించుకొని వచ్చే సమయంలో మళ్ళీ కూడా అక్కడ ఉన్నటువంటి బీబీపేట సంబంధించినటువంటి ఎస్ఐ ఫోన్ చేశారు. మళ్ళీ విధుల్లోకి మళ్ళీ కూడా రిటర్న్ గా మధ్య ఇంటికి వచ్చే క్రమంలో మళ్ళీ డ్యూటీ పైన కూడా మళ్ళీ రిటర్న్ గా వెళ్ళినట్టుగా కూడా చెప్తున్నారు. వాళ్ళైతే ఒక వంతు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ఇది ఎంత కూడా ప్రశాంతంగా వచ్చే సమయంలో మళ్ళీ డ్యూటీ అని చెప్పి వెళ్ళారు, హడావిడిగా వెళ్ళిపోయింది. మొత్తానికైతే వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది మరి అనేది కూడా వాళ్ళైతే ఒక ఆవేదన వ్యక్తం చేస్తున్నారు, ఆందోళన సైతం వ్యక్తం చేస్తున్నారు. మరి ఇదంతా కూడా ఒకవైపు ఈ ఏదైతే సొసైటీలో పనిచేస్తున్నటువంటి నిఖిల్ తరచుగా అయితే స్టేషన్ కు వెళ్లే క్రమంలో కూడా ఈమెతో సన్నిహిత్యం ఉండడం పట్ల కూడా వీళ్ళు మరి ఆ చెరువు దగ్గరికి ముందుగా వెళ్ళారు. ఏదో గొడవ లాంటిది ఏదన్నా జరిగిందా, మళ్ళీ ఎస్ఐ కూడా ఏమైనా బెదిరింపులకు పాల్పడ్డారా, ఇలాంటి అనేక అనుమానాలు ఉన్నాయి. మరి చాలా డౌట్స్ ఉన్నాయి. మరి డౌట్లు మొత్తం ఇది కావాలంటే పోలీసు విచారణలే తెలియాల్సి ఉంటుంది Sampath.
Okay, thank you Srinivas.